నమస్తే, నేను మీ DNR. Welcome to my channel DNR agri farming. ఈరోజు మనం వనపర్తి జిల్లా పెబ్బేరు సంతకు రావడం జరిగింది. ఇది ప్రతి శనివారం కూడా ఈ సంత జరుగుతుంది. ఈ సంతలో ఎద్దులు, గొర్రె పొట్టేళ్ళు, గొర్రె పొట్టేలు పిల్లలు, మేకలు, మేక పొట్టేలు పిల్లలు, అన్ని రకాల యానిమల్స్ దొరకడం జరుగుతుంది. ఇక్కడ వీటిని ఏ ఏ ధరలకు గొర్రె పొట్టేలు పిల్లలు లభిస్తాయి, మేకలు ఏ ఏ ధరలకు లభిస్తాయి, అమ్మకాలు కొనుగోళ్ళు ఏ విధంగా జరుగుతున్నాయి అనే విషయం లోపలికి వెళ్ళి నేరుగా ఆ రైతుల దగ్గరనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరే మీ పేరు?
ఇవి నా పేరు తిమ్మప్ప సార్. తిమ్మప్ప తిమ్మప్ప.
తిమ్మప్ప. ఎక్కడి నుంచి వచ్చినారు?
మేది గద్వాల్ జిల్లా, మల్లకల్ మండలం, జోలమ్మ గద్వాల్ జిల్లా.
మలకల్ మండలం. అంటే ఓకే, ఏం తీసుకొచ్చినారు?
ఈ పోటేన్లు సార్, పోటేన్లు తీసుకొచ్చినాం సంత కమ్మనికి, పెబ్బేరు సంతకి.
ఎన్ని తీసుకొచ్చినారు?
ఇవి 110 ఉన్నాయి సార్, 110 ఉన్నాయి.
అర్జుడు 110. జత ఎంత చెప్తున్నారు?
జత 14.5, 13.5, 16,
ఎంతకి ఎంత లాస్ట్కి అయితే ఎంతకి ఇస్తారు?
లాస్ట్కి 14.
14 ఇస్తారు.
కొన్ని సన్నగా ఉంటే 13, 12.5 లాస్ట్ ఫైనల్లా.
ఏ టైంకి వచ్చారు?
మా పొద్దున 6 గంటలకు వచ్చినాం సార్.
ఉదయం 6 గంటలకు వచ్చారు.
ఉదయం 6 గంటలకు
ఓకే, మొత్తం ఈ ఒక లాస్ట్కి అయితే ఎంతకి 13,000కి ఇస్తారా?
లాస్ట్ ఇవి. ఫస్ట్ ఇవి అమ్ముతాము 16, 18, 17, 15.5 అమ్ముతాము. లాస్ట్ ఇంకా అయిపోయే ముందర సన్నాలు ఉంటే కొన్ని.
ఎన్ని నెలల పిల్లలని?
ఇవి 3, 4 నెలలు, 5, 6 నెలల వరకు కూడా ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి.
అంటే దీని జాతర వేటిని బట్టి దాని నెలలను బట్టి ఇస్తారా?
వేటిని బట్టి.
ఏ జాతి గొర్రెలు అంటే?
ఇవి మన జవారు కొండగొర్రెలు అని, ఎర్ర కొండగొర్రెలు అని కొన్ని.
కొండ గొర్రెలు, ఎర్ర కొండ గొర్రెలు. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు మార్కెట్కి?
మేము 20 ఏళ్ళు అవుతుంది దీంట్లో, 20.
20 సంవత్సరాల నుంచి పెబ్బేరు. ఇది కాకుండా ఇంకా వేరే వేరే సంతలకు పోతారు ఎక్కడన్నా?
ఇంకా పోతాం సార్ గద్వాలు, ఇక్కడ ఔజా, ఇక్కడ ఇది సింగోటం, దేవరకద్ర, ఇవన్నీ పోతాం సార్.
ఓకే, అంటే బేరగాల లేకపోతే మీరు రైతులా?
మేము బేరగాలమే సార్, బేరగాలు.
బేరగాలే. అంటే ఇప్పుడు అక్కడక్కడ రైతుల దగ్గర తీసుకొచ్చి
అక్కడక్కడ గొర్రెల కాడ వేసుకొచ్చి ఇక్కడ సంతల్లో అమ్ముతాం.
అమ్ముతారు. మంచిగా ఉంటుందా ఆదాయం ఏమన్నా?
ఏం అట్టే సార్, ఛార్జీలు బాగా, మా ఖర్చులు బాగా అట్టే.
గొర్రెకు గొర్రె పుట్టలకు ఒకదానికి ఒక 500 200
వచ్చేదానికి వస్తుంది 200-300 వస్తే 500 కూడా వస్తాయి.
500 వస్తాయి. ఒకసారి వస్తే ఒకసారి పోతాయి.
ఓసారి పోకుండా పోతాయి, ఓ పారి ఇంకా రోగం వచ్చి చచ్చుకుని పోతాయి, ఆటోలు కూడా కొన్ని చచ్చిపోతాయి. ఇంకా అన్ని రకాలు ఉంటాయి సార్. 10 ఉన్నాయి సార్, 110 గొర్రెలు తీసుకొచ్చినాం.
110 గొర్రెలు తీసుకొచ్చినారు. ఆహా, మరి ఒకవేళ పోకపోతే మళ్ళీ?
పోకపోతే మళ్ళీ వాపస్ ఇంటికి కావాల్సి ఉంటే మళ్ళీ సోమవారం గద్వాలు ఉంది, బేస్తారం ఔజ ఉంది, బుధవారం ఇక్కడ అది సింగోటం ఉంది.
ఓకే, ఏం పేరన్నా మీ పేరు?
నరసింహ నా పేరు.
నరసింహ. ఎక్కడి నుంచి వచ్చినారు?
భువనగిరి, దాతరపల్లి మాది.
యాదాద్రి భువనగిరి నుంచి వచ్చినారా?
యాదాద్రి భువనగిరి నుంచి వచ్చినాం.
అంటే కొనడానికి వచ్చారా, అమ్మడానికి వచ్చారా?
కొనడానికి వచ్చినాం.
మరి తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఏం తీసుకున్నారు?
గొర్రెలు తీసుకున్నాం.
గొర్రెలు. ఏ గొర్రెలు?
అవే మన జోడిపి జాతి, నెల్లూరు పి జాతి తీసుకున్నాం.
నెల్లూరు జుడిపి. ఎన్ని తీసుకున్నారు?
ఒక 60 తీసుకున్నాం.
జత ఎంత పడ్డది?
జత 18,000, 20,000, 21,000.
అంటే దాని నెలలను బట్టి దాన్ని బట్టి రేటుని బట్టి తీసుకున్నారు.
రేటు బట్టి
అంటే మీరు బేరానికా లేకపోతే మీరు రైతా?
వ్యాపారమే.
మళ్ళీ మీరు కూడా మళ్ళీ అమ్ముతారా?
మళ్ళీ అమ్మడమే మార్చ్.
అంటే మరి ఇక్కడ పెబ్బేరు సంతలు తక్కువ దొరుకుతాయా?
ఇక మేము 10 సంవత్సరాల నుంచి వస్తున్నాం ఇక్కడనే.
ఓ 10 సంవత్సరాల నుంచి సంతకు వస్తున్నారు.
ఇక్కడనే వస్తున్నాము, ఇక్కడనే రన్నింగ్ ఇటే నడుస్తుంది మాది.
మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ వేరే సంతకు పోతారా అమ్మడానికి?
మళ్ళీ అక్కడ మాకు లోకల్ అమ్మేస్తాము. అమ్మేస్తాము.
బాగుంటుంది సంత, పెబ్బేరు సంత మంచిగా ఉంటుంది.
సూపర్, మంచిగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు తీసుకొని వెళ్ళిపోతారా మళ్ళీ?
వెళ్ళిపోతాం ఇక.
ఎన్ని గంటలకు వచ్చినారు మీరు ఇక్కడికి?
మేము పొద్దున 6 గంటలకు వచ్చినాం.
6 గంటలకు వచ్చినారు.
6 గంటలకు వచ్చినాం.
మీ ఏం పేరేనా?
నా పేరు మహేంద్ర అన్న.
మహేందర్. ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
కర్లవతల.
కర్నూలు అవతల. ఎక్కడ కర్నూలు అవతల?
కర్లవతల వెల్దుర్తి మండలం, చిరుకలపాడు.
వెల్దుర్తి మండలం.
చిరుకలపాడు.
ఎన్ని గంటలకు వచ్చినారు ఇక్కడికి?
5 గంటలకల్లా ఇటుకు వచ్చాం.
ప్రతి వారం వస్తారా పెబ్బేరు సంతకి?
ప్రతి వారం వస్తాం.
ఓకే, ఏం తీసుకొచ్చినారు మీరు?
ఈ వారం 70 పిల్లలు వేసుకొచ్చిన.
ఏం పిల్లలు?
మేక పిల్లలు 10, ఫోర్టీన్లు 50.
మేక పొట్టేలు. మేక పొట్టేలు పిల్లలు. ఎన్ని నెలల పిల్లలు అన్నాయి?
ఫోర్టీన్లు అవి 6 నెలల పిల్లలు.
6 నెలల పిల్లలు, 3 నెలలు.
6 నెలలు, 3 నెలలు.
ఎంత ధర చెప్తున్నారు మరి వాటికి?
అవి 12,000 తక్కువ చెప్తున్నాం.
జత జత 12,000 చెప్తున్నారు.
12,000 చెప్తున్నాం.
మరి నాటు మేక పోతులా ఇవి?
ఈ మేకపోతులు 12,000 చెప్తున్నాం. వాళ్ళు 10.5 అడుగుతున్నారు.
అంటే అడగడం రైతులు వేరే వాళ్ళు.
వేరే వాళ్ళు 10.5 అడుగుతున్నారు.
మరి మీ బేరగాళ్ళ రైతులా?
బేరగాలమే, బేరగాలమే.
ఓకే, అంటే అక్కడక్కడ కొన్ని తీసుకొచ్చి
అక్కడ పల్లెల్లో ఉంటాం మేము, ఇక్కడ వచ్చి అమ్ముతుంటాం.
అక్కడక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు వీళ్ళకి.
ఇక్కడ వచ్చి అమ్ముతాం.
ఆహా, మరి మీకు ఎంత వస్తుందన్న అందాజ ఇప్పుడు ఒకదానికి?
ఒక్కదానికి మాకు వస్తే వస్తుంది, పోతుంది. ఓ వారం వస్తే ఓ వారం పోతుంటుంది. అట్లా ఓ వారం పోతుంటుంది, ఓ వారం వస్తుంటే కలుసుకుంటాం.
ఓ వారం వస్తుంది, ఓ వారం పోతుంది. మీరు మాత్రం రెగ్యులర్గా ఈ సంతకు వస్తుంటారు.
అవి లెగ్రా ఈ సంతకు వస్తాం.
ఏ టైంలో తక్కువ దొరుకుతాయి పిల్లలు ఇక్కడ?
యాడ తక్కువ ధర ఏ టైం మామూలుగా పిల్లలు బట్టి సైజు బట్టి పోతుంది.
తక్కువ ధరలో దొరుకుతాయి ఏ టైంలో? అంటే ఈ కాలంలో అని అట్లా ఈ రేట్ ఎక్కువ ఈ టైంలో.
ఈ టైంలో రేట్ ఎక్కువ, ఈ టైంలో ఎక్కువ.
ఏ టైంలో తక్కువ దొరుకుతాయి అందా?
ఎండల కాలం కొంచెం తక్కువ వస్తాయి,
ఎండాకాలం తక్కువ ధర దొరుకుతాయి.
తక్కువ వస్తాయి. ఈ కాలం రేట్ ఎక్కువ వస్తాయి.
ఆహా, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఈ సంతకు మీరు?
నేను దాదాపు 10 ఏళ్ళు అవుతుంటుంది, 10 సంవత్సరాలు.
10 సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చిరానా?
మా గద్వాల్ సార్.
గద్వాల్. మీ పేరేం పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. ఒరే, అందరూ అదే పేరుతో వస్తున్నారు కదా మనకి.
ఉండే పేరు తిమ్మప్పనే మళ్ళా.
ఇది ఏం జాతి గొర్రెని?
ఇవి అంటే కొండ కాదు, బెరుక్కొండ.
బెరికి కొండ. ఆహా, ఎన్ని పిల్లలు తీసుకొచ్చినారు?
62 ఉన్నాయి సార్.
60, 62.
రెండు
ఆహా, 62 గొర్రె పొట్టేలు పిల్లలా?
పోటేన్లు.
ఎన్ని నెలల పిల్లలు?
2 నెలల నుంచి 3 నెలల మధ్యన ఉంటాయి.
2 నెలల నుంచి 3 నెలల మధ్యన ఉంటాయి. ఏం ధర చెప్తున్నారు మరి?
12,000, 11,500 చెప్తాం సార్.
జత
జత 11 అట్లా వస్తే ఇటు చేస్తాం.
11,000. ఇంతవరకు ఎంత అడిగిర్రు వేరే ఎవరన్నా?
200 తక్కువ 11,000 అడిగినారు.
11,000కు అడిగిర్రు.
200 తక్కువ అడిగినారు.
11,000 కడితే మరి మీరు ఏమన్నారు? ఇచ్చేటట్టురా?
ఒక 100 200 కాడ బేరం వాపస్ అయింది. ఇంకా వస్తే ఇచ్చేస్తాం చూసి.
ఓకే. ఈరోజు ఏమన్నా సంత ఎక్కువ వచ్చినట్టుందా?
ఫుల్ కాల్చింది ఈరోజు, ఫుల్ కాల్చింది.
అటు చూడండి, ఇలా ఎక్కువ వచ్చిందా సంతకి?
ఫుల్ వచ్చినాయి సార్ ఈరోజు.
అంతేనా? అందువల్ల ధరలు లేవంటారా?
ధరలు కొంచెం డౌన్ అయినాయి.
మరి ఏ టైంలో అయితే ఇక్కడ గొర్రె పిల్లలు తక్కువ ధరకు దొరుకుతాయి?
ఇంకా ఇదే టైమే సార్, ఇదే టైమే తక్కువ. కొంచెం చలిగానే తగ్గింది అనుకో ఎక్కువ రేటు పోతుంది. ఇంకా
అంటే ఈ చలికాలంలో తక్కువ ధరలు దొరుకుతాయి, సంక్రాంతి టైం ఆ టైంలో తక్కువ ధరలు దొరుకుతాయి.
చలికాలం అనేది తక్కువ ఉంది ఇప్పుడు, తక్కువ ఉంది.
గొర్రె పొట్టేలు పిల్లలు ఇవి 2 నెలల పిల్లలా?
పోటెన్లు 2 నెలలు పైన ఉన్నాయి, పైన
2 నెలల పైన ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా ఇస్తే వస్తే చూస్తున్నారు వాళ్ళ కోసం.
చూస్తున్నాం సార్.
పేరేనా?
జగదీశ్వర్.
జగదీశ్వర్. ఎక్కడి నుంచి వచ్చినారు?
పెబ్బేరు ఇక్కడనే దగ్గర, జానంపేట లోకల్ మాది.
ఇక్కడ లోకలే మీది? ఆహా. ఇప్పుడు ఏం తీసుకొచ్చారు మార్కెట్కి?
మార్కెట్కి ఇది 25 జత, ఒకటి పొట్టేలు 25,000.
గొర్రె పొట్టేలా? ఒక పొట్టేలు 25,000 చెప్తున్నారా? ఓకే. ఏ జాతి గొర్రెలు అన్నట్టు? గొర్రె పొట్టేలు అన్నట్టు?
కొండ పొట్టేలు, కొండ జాతి.
కొండ పొట్టేలు, కొండ జాతి గొర్రె పొట్టేలు. ఓకే. ఎంత వయసు ఉంటుంది వీటికి?
సంవత్సరం ఉంటుంది.
అంటే మీరు రైతా లేకపోతే బేరం చేస్తారా?
రైతు ఎట్లా సంతకు వస్తుంది.
బేరం రైతు. సో వారం వారం ఈ సంతకు వస్తుంటారా? మరి ఎంత చెప్తున్నారు రేటు మీ ధర మీరికి?
ఈ జత 56,000, ఒకటైతే 25,000 దాకా
ఒక్కటైతే మరి ఎంత అడుగుతున్నారు ఎవరైనా అడిగేవాళ్ళు?
అడుగుతున్నారు. 21, 22కి అడుగుతున్నారు.
21, 22కి అమ్ముతున్నారు. సో మీరు ఫైనల్గా ఎంత ధరకి ఇచ్చేటట్టున్నారు?
23కి అయితే ఇవ్వాలని.
23కి అయితే ఇస్తారు ఒకటి పొట్టేలు.
పొట్టేలు పొద్దుగాలకు 6 గంటలకు వస్తుంది.
ఎన్ని గంటలకు వచ్చినారు మీరు ఇక్కడికి? ఎప్పుడెప్పుడు వస్తారు సంతకు? ప్రతి వారం వస్తుంటారా?
ప్రతి వారం వస్తుంటాం,
ఓకే. అంటే రైతుల దగ్గర ఎక్కడెక్కడ తీసుకొచ్చి కూడా మీరు అమ్ముతుంటారు.
ఇక అమ్ముకుంటాం.
ఏ సీజన్లో తక్కువ దొరుకుతాయి అన్న పొట్టేలు ఇక్కడ ఈ సంతలో అయితే?
ఇంకా సీజన్ ఏ సీజన్ మార్కెట్ బట్టి ఉంటుంది. సీజన్ బట్టి ఏమి ఉండదు,
సీజన్ బట్టి ఏముండదు. ఈ కాలంలో తక్కువ, ఆ కాలంలో తక్కువ దొరికితే ఏముండదా?
మార్కెట్ బట్టి ఎట్లా ఉంటే అట్లా నడుస్తుంది.
ఓహో, ఎట్లయితే అట్లా నడుస్తుంటుంది. ఏం పేరన్నా మీ పేరు?
చందాపూర్. పాపాయ నా పేరు.
నీ పేరు పాపాయ. ఎక్కడి నుంచి వచ్చినారు?
చందాపూర్,
ఎక్కడది?
ఇక్కడ వనపర్తి పక్కల.
వనపర్తి పక్కన. ఎన్ని కిలోమీటర్ నుంచి వచ్చారు ఇక్కడికి?
12 కిలోమీటర్లు అయితే.
ఏం తీసుకొచ్చారు ఈరోజు పెబ్బేరు సంతకి?
ఎద్దులు.
ఎద్దులు. ఏ జాతి ఎద్దులని?
కమ్మేదులు, ఒంగోలు.
కమ్మ ఒంగోలు. ఒంగోలు. ఎన్ని సంవత్సరాల?
ఏండ్లు, 4 ఏండ్లు, 5 ఏండ్లు, 6 వంటలు ఉన్నాయి.
4 ఏళ్ళు. అంటే ఎన్ని పనులు ఉంటాయి? 6 పనులు.
సేరేసేసినాం.
రెండింటికి. ఎంత చెప్తున్నాడు ధర మరి
2.10 చెప్పిన.
జత? అంటే మీ బేరేమా రైతులా మీరే?
రైతులమే.
మీరు
2.10 చెప్పిన, లాస్ట్ ఫైనల్ 1.85కి ఇస్తా అంటున్నా.
పైన 1.85కి ఇస్తాడు. ఎంత అడిగిరు ఎవరైనా?
2 తక్కువ 60 అడుగుతున్నారు.
2 దాకా 60.
58,000
1.58 వేలకు అడుగుతున్నారు. మీరు 1.80 వరకు అయితే ఇచ్చేస్తారు.
85కి ఇస్తాను.
ఆహా. అంటే ప్రతి వారం వస్తుంటారా సంతకి?
ఈ ప్రతి వారం వచ్చాడు రైతులు.
ఐదు ఎద్దులు. అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తారు ఈ సంతకి?
మస్తుకు వచ్చినాం, ఏళ్ళ నుండి వస్తాం కానీ ఇవి.
పేరేనా?
కుర్మన్న.
కురుమన్న. ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
గద్వాల నుంచి.
గద్వాల్. అంటే గద్వాల్ జిల్లానా అక్కడ పక్కన వేరే?
పక్కల పల్లె.
పక్కన పల్లె. ఆహా. ఇప్పుడు అంటే ఏం తీసుకొచ్చినారు ఈరోజు?
ఈ కోడదలు తీసుకొచ్చిన.
కోడిదోళ్ళు. ఇవి ఏ జాతికి సంబంధించినవి?
ఈ కొమ్మ జాతికి సంబంధించి.
కొమ్మ జాతికి సంబంధించినవి. ఎన్ని పళ్ళు ఉంటాయి నీకు?
నాలుగు నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు ఉన్నాయి. పనికి పోతాయి ఇప్పుడు?
పోతాయి.
మంచిగా. ఎంత చెప్తున్నారు ధర మీరు?
1,10,000 చెప్పినాం.
1,10,000 జత. ఎంత అడుగుతున్నారు?
వాళ్ళు 90, 80, లక్ష లోపల చెప్ప అంటున్నారు.
లక్ష లోపల చెప్పంటున్నారు. మరి మీరు ఎంతకి ఇచ్చేటట్టున్నారు లాస్ట్ ఫైనల్గా ఇవ్వాలనుకుంటే?
మరి లాస్ట్ ఫైనల్ లక్షకైతే ఇస్తాం.
లక్షకైతే ఇద్దాం అనుకుంటున్నాం, అంతకు తక్కువ అయితే ఇవ్వరు. అంటే ఎప్పుడైనా ఎప్పుడెప్పుడు వస్తుంటారు సంతకి?
ఇది ఒక రోజే మా, ఎప్పుడో మనకు అవసరం ఉన్నప్పుడు వస్తాం అంతే.
అంతే అంతే. ఈరోజు ఏమైనా సరుకు ఎక్కువ వచ్చిందని చెప్పేసి ఇట్లా ఏమైనా ధర ఏమైనా తక్కువ అట్లుంటాయా?
అట్లా ఏముండదు, ఉండవచ్చులే కానీ మనకు బేరగాలకైతే తెలుసు అది.
ఎక్కడ మీ పేరేనా?
చెన్నై.
చెన్నై. ఎక్కడి నుంచి వచ్చినారు పెబ్బేరు సంతకి?
మక్తల్. మక్తల్.
మక్తల్. అంటే మక్తల్ పక్కన?
మక్తలే లేకలే.
మక్తలే. ఆహా. ఏం తీసుకొచ్చినా?
ఈ నాలుగు తీసుకొచ్చిన, రెండు జతలు తీసుకొచ్చిన.
రెండు జతల ఎద్దులు.
ఎద్దులు
ఏ జాతికి సంబంధించినవండి?
కమ్మవే.
ఎంత చెప్తున్నారు మరి జత?
1.30 1.30 చెప్పిన.
రెండు.
రెండు.
అంటే ఒక జత 1.30 1.30 చెప్తున్నారు.
1
ఆహా. అంటే ఎంత అడుగుతున్నారు మరి ఏమన్నా?
1.15 అట్లా అడుగుతుండ్రు.
1.15 అట్లా అడుగుతున్నారు. మీరు ఎంతకు ఇచ్చేస్తారు లాస్ట్కి?
ఫైనల్ 22 అట్లా తీస్తా.
22, 1.22. ఎన్ని పళ్ళు ఉంటాయన్న ఇవి?
కడలు వేసినాయి, కడలు వేసినాయి.
కళ్ళు వచ్చినాయి. ఆహా. అంటే మీరు బేరగాల రైతుల వ్యాపారం?
మళ్ళీ వ్యాపారమే, బేరగాలే అమ్ముతాం.
అంటే రైతుల కాడ కొనుక్కొచ్చి మీరు అమ్ముతుంటారు. అంటే ప్రతిసారి ఇట్లా రైతుల కాడ కొనుక్కొచ్చి మీరు అమ్మినప్పుడు మంచిగా ఏమన్నా మంచి లాభం ఉంటుందన్నా?
ఇంకొక దాంట్లో వస్తుంటే ఒక దాంట్లో పోతుంటుంది, చెప్పనీకి రాదు.
ప్రతిసారి అయితే ఏముండదు. అంటే ప్రతి వారం వస్తారా సంతకి?
ఏముండదు. ప్రతి వారం వస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నన్ను ఒక 8 నెలలు 6 నెలలు అట్లా అవుతుంది.
అంతే. మీకు సంతకి రాబట్టి ప్రతి వారం వస్తుంటారా?
ప్రతి వారం వస్తుంటాం,
ఇంకా వేరే వేరే సంతలో పోతుంటారా?
పోతాం. దేవరకద్ర, రాయచూరు, మన గుడిమిడికల్లా అట్లా పోతుంటాం.
ఓకే. ఇప్పుడు ఏమైనా బేరం అడిగితే ఇప్పుడు 1.30కి అయితే ఇస్తా ఫైనల్గా.
30 ఇస్తా. ఫైనల్ అంటే ఏం లేదు, తక్కువ కూడా చేస్తా.
ఓకే, తక్కువ చేస్తారు.
చెప్పమ్మ 1.30.
ఎట్లుంటుందన్న ఈ పెబ్బేరు మార్కెట్ సంత?
బాగానే ఉందన్న, రేట్లు గీట్లు బాగానే ఉన్నాయి.
ఎక్కువ ఉంటాయా ధరలు, తక్కువ ఉంటాయా?
చెప్పాలి, ఎక్కువ తక్కువ కూడా ఉండవు. ఏమంటే ఇక ఎద్దుల మాలను బట్టి, సరుకుని బట్టి ఉంటుంది.
సరుకు మన దగ్గర ఉన్న సరుకుని బట్టి.